నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
ఎమ్మెల్యే కుమారుడు ఆర‌ణి మ‌ద‌న్ పుట్టినరోజు వేడుకలు ఆదివారం ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే కార్యాలయంలో మదన్ బర్త్డే సందర్భంగా జనసేన నగర అధ్యక్షుడు రాజారెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఎన్డీఏ కూటమి నాయకులకు తినిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ముందుగా తండ్రికి తగ్గ తనయుడు, ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి, కార్యకర్తల్ని అర్ధరాత్రి అయినా ఫోన్ చేస్తే పలికే వ్యక్తి, కార్యకర్తలను ఆదుకునే వ్యక్తి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారి తనయుడు ఆర‌ణి మ‌ద‌న్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తిరుపతిలో ఎన్జిఓ కాలనీ ఎమ్మెల్యే గారి కార్యాలయం నందు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. మదన్ గారు బయట ఉండడం వల్ల దీనికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు రావడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆశీస్సులు, కార్యకర్తల ఆశీస్సులు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు, కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఆరణి మదన్ గారికి, ఆరణి శ్రీనివాసులు గారి కుటుంబ సభ్యులకి అందరికీ ఉండాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు, ఆరణి మదన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.